Values Junior College, IIT, JEE, NEET Academy, seat guarantee program.
Welcome to iDream News. This is Pavan. Breaking news చూస్తున్నారు. సనత్ నగర్ లోని జింకలవాడలో అయితే ఒక ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఒక ఇండస్ట్రియల్ ఏరియాలో, డ్యూరోడైల్ ఇండస్ట్రియల్ ఏరియాలో. ఇది పేపర్స్ ప్లేట్లు తయారు చేసే ప్లేట్లు తయారు చేస్తారు ఈ కంపెనీలో అయితే. ఈ ప్లేట్లు తయారు చేసే కంపెనీలో రాత్రి 3:30 దాదాపు ఆ టైంకి షార్ట్ సర్క్యూట్ అయినట్టు చెప్తున్నారు. మరి ప్రాపర్ గా ఏమైంది అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. 3:30 నుంచి మంటలు స్టార్ట్ అయ్యాయి. షార్ట్ సర్క్యూట్ అయ్యి మొత్తము ఆ గూడెం మొత్తం అంటుకోవడము ఇప్పటి వరకు కూడా దాదాపు ఇప్పుడు టైం 12 అవుతుంది. ఇప్పటి వరకు కూడా మంటలు ఆగని పరిస్థితి ఉంది. దాదాపు 5 ఫైర్ ఇంజన్లు, 5-6 ఫైర్ ఇంజన్లు వస్తూనే ఉన్నాయి. ఆ ఫైర్ వర్క్ జరుగుతూనే ఉంది. మీరు క్లియర్ గా చూస్తున్నారు కదా. సో వర్క్ జరుగుతుంది. అందులో ప్లేట్స్ అన్ని తీసి ఆ లారీలలో లోడ్స్ అయితే తీసుకెళ్లడం జరుగుతుంది. దాదాపు లోడ్స్ ఇప్పుడు చాలా వాటికి వెళ్ళినాయి. అంటే మొత్తం గూడెం మొత్తం తగలబడిపోయినట్టు తెలుస్తుంది. కానీ ఘోర ఆస్తి నష్టం అయితే జరిగింది. కానీ ఆ టైంకి ఎవరు లేకపోవడం వల్ల, 3:30 ఆ ప్రాంతంలో జరిగింది కాబట్టి ఇన్సిడెంట్, ఆ టైంకి జనాలు ఎవరు లేకపోవడం వల్ల అదృష్టవశాత్తు ఎవరికి ఏ ప్రాణహాని జరగలేదు కూడా. సో ఇప్పుడైతే దాదాపు కంపెనీకి అయితే చాలా ఆస్తి నష్టం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది ఇండస్ట్రియల్ ఏరియా కావడంతో చుట్టుపక్కల ఇండస్ట్రీ, చుట్టుపక్కల వాటికి కూడా కంపెనీస్ కూడా ఈ ఫైర్ అంటే ఆ ప్రమాదం ఉంది. కానీ ఇప్పుడైతే వాళ్ళు పోలీస్ వాళ్ళు వెంటనే ఆ హైడ్రా డిపార్ట్మెంట్ వచ్చింది, GHMC వాళ్ళు వచ్చారు, అదేవిధంగా ఫైర్ ఇంజిన్ వాళ్ళు కూడా వచ్చారు. మొత్తము ఫైర్ స్టేషన్ నుంచి మార్నింగ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న 3:30 నుంచి ఇప్పటి వరకు ఆగకుండా పరిస్థితికి మీరు క్లియర్ గా చూస్తున్నారు కదా. ఇంకా ఆ ఫైర్ ఇంజిన్ అయితే రన్ అవుతూనే ఉంది. వాటర్ ట్యాంకులు కూడా తెప్పించడం జరిగింది. దాదాపు 6 ట్యాంకుల వరకు ఇప్పుడు స్టాక్ లో ఉన్నాయి. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు అది పడుతూనే ఉన్నారు. ప్లాస్టిక్ కావడంతో అసలు అది ఆరకుండా మళ్ళీ మళ్ళీ మంటలు ఎగసిపడుతూనే ఉన్నాయి. మీరు క్లియర్ గా విజువల్స్ లో అయితే చూడొచ్చు. మనం చూపించిన విజువల్స్ లో అయితే అక్కడ పేపర్ ప్లేట్లు, సారీ పేపర్లు కావచ్చు, అక్కడ ఉన్న ప్లేట్లు కావచ్చు, పింగాణి ప్లేట్లు కావచ్చు, కప్పులు కావచ్చు, సో ఇవన్నీ ఎక్కువగా తగలబడటం వల్ల అందులో ఉన్న డాక్యుమెంట్స్ కూడా అవన్నీ తగలబడిపోయిన అవకాశం అయితే ఉంది. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, ఇదంతా మొత్తము మంటలు చెలరేగడంతో దాదాపు అందరూ అందుబాటులో లేని పరిస్థితిలో ఇక్కడ ఎవరు అందుబాటులో లేరు కాబట్టి ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు. ఇక్కడ క్రెయిన్స్ పిలిపించి, ఆ లారీలు పిలిపించి అక్కడ ఉన్న లోడ్ అంతా మొత్తం క్లియర్ చేస్తున్నారు. దాదాపు ఇప్పుడు నా కళ్ళ ముందే దాదాపు 5-6 ఆ లారీలు అయితే వెళ్ళడం జరిగింది. ఆ ప్లేట్లు అన్నింటినీ ఒక దగ్గర తీసుకొచ్చి మొత్తం వేసి అది క్లియర్ చేస్తున్నారు. పాపం జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా బాగా కష్టపడుతున్నారు. ఇది అనుకోకుండా జరిగిన ప్రమాదం అనే చెప్తున్నారు, ఎవరు కావాలని చేసింది కూడా కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పింది ఏంటి అంటే నైట్ 3:30 ప్రాంతంలో షార్ట్ సర్క్యూట్ అయింది. అయిన తర్వాత ఎవరు లేరు కాబట్టి ఆ టైంలో ఏం తెలియలేదు. దాదాపు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తెలుసుకొని ఆ పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడము, వెంటనే వాళ్ళు వచ్చి దాన్ని ఆపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆస్తి నష్టం ఒకటే జరిగింది, ప్రాణ నష్టం జరగలేదు. సో అందుకు కొంచెం ఆ ఊరట కలిగించే విషయం ఇది. ఇక్కడ దాదాపు మీరు చూస్తున్నారు కదా, లారీలు ఇవన్నీ తీసుకొచ్చి మొత్తం తీసుకొచ్చి క్లియర్ చేస్తున్నారు. పోలీస్ వాళ్ళు కూడా మార్నింగ్ నుంచి పాపం ఆ రెస్ట్ లేకుండా ప్రయత్నిస్తున్నారు. ఒక్క ఛాన్స్ ఉన్నా ఆపేదానికి ప్రయత్నిస్తున్నారు. క్లియర్ గా మీకు ఇక్కడ క్లియర్ గా తెలుస్తుంది. మొత్తం స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు 12 గంటల నుంచి, అంటే దాదాపు ఆల్మోస్ట్ ఒక 18-14 గంటల నుంచి వీళ్ళు కష్టపడుతూనే ఉన్నారు. సో చూడాలి ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఇప్పుడు క్లియర్ గా చూడొచ్చు. చాలా మంది ఇక్కడ ఆర్పడానికి ప్రయత్నిస్తారు. పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, GHMC, Hydraa department, fire department వాళ్ళు వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. సో చూడాలి మరి ఏం జరుగుతుందో. ప్రస్తుతానికి అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. షార్ట్ సర్క్యూట్ అనే అందరూ భావిస్తున్నారు. ఒకవేళ దీనికి సంబంధించిన విషయం ఏమైనా తెలిస్తే నేను వెంటనే అప్డేట్ ఇస్తాను. చూస్తూనే ఉండండి iDream news.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.